హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్ రవ్వ ఉండ్రాలు. వినాయకుడికి రవ్వ ఉండ్రాలన్నా బెల్లం ఉండ్రాలన్నా చాలా ఇష్టము. ఈరోజు నేను రవ్వ ఉండ్రాలు సింపుల్గా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు మనం ముందుగానే ఒక పావు గంట ముందు మనం ఇట్లా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక కప్పు బియ్యపు రవ్వ. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం జీలకర్ర 1 స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా ఒక్క నిమిషం అట్లా వేయించాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక కప్పు బియ్యపు రవ్వ తీసుకొని ఈ రవ్వ కూడా లైట్గా వేయించుకుందాం. మీడియం మంట మీదే ఉంచుకొని ఒక్క నిమిషం ఇట్లా వేయించుకోండి రవ్వను కూడా. రవ్వ ఇలా వేయించుకోవడం వల్ల కూడా బాగుంటుంది. ఇప్పుడు రవ్వ ఒక 2 నిమిషాలు అలా వేయించేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో ఆ కప్పుతో 3 కప్పుల వాటర్ పోసేసుకోవాలి. 3 కప్పులు కరెక్ట్గా సరిపోతుంది. మీకు రవ్వ కొంచెం లావుగా ఉందనిపిస్తే 3.5 కప్పు అయినా వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు రవ్వకి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలన్నమాట. 5 మినిట్స్ బాగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కానీ 10 నిమిషాలు కానీ మీడియం మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు అంతా దగ్గర పడింది. ఇంకొంచెం వాటర్ కూడా ఉడకాలన్నమాట. ఇప్పుడు సన్న మంట మీద ఉంచుకొని ఇంకొక 5 మినిట్స్ మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ రవ్వ ఉండ్రాల్లోకి కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. ఇప్పుడు రవ్వ అంతా బాగా మగ్గిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇది కొంచెం చల్లార్చాలన్నమాట. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం చల్లార్చాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బియ్యపు రవ్వ అంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఉండ్రాల్లాగా చేసుకుందాము. కొంచెం గోరువెచ్చ మీద ఉన్నప్పుడే మనం ఇలా ఉండ్రాలు చుట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. చేతికి మధ్య మధ్యలో చేతికి ఇట్లా నెయ్యి రాసుకుంటూ తీసుకోండి. ఈ రవ్వ ఉండ్రాలు చేయడం చాలా సింపుల్, చాలా ఈజీగా తయారైపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా మిగిలినవన్నీ ఉండ్రాల్లాగా చేసుకొని పెట్టుకోవడం. ఇలా మిగిలినవన్నీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళన్నీ తయారు చేసుకొని ఇవి ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవాలి. పొయ్యి ముట్టించేసి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకున్నాం. ఇప్పుడు దానిపైన ఆవిరితో ఉడికించుకోవడానికి ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ ఉండ్రాలన్నీ ఈ ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇవి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. మీడియం మంట మీదే ఉంచుకొని ఆవిరి మీద ఉడికిచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రవ్వ ఉండ్రాలు రెడీ. ఇది చేయడం చాలా సింపుల్, 10 నిమిషాలు అయిపోతుంది ఈ రవ్వ ఉండ్రాలు. మనం వినాయకుడికి ఒక ప్రసాదం కింద ఈ రవ్వ కుడుములు మనం నైవేద్యంగా పెట్టచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రవ్వ ఉండ్రాలు మనం టమాటా పచ్చడితో కానీ అల్లం పచ్చడితో అయినా తినచ్చు, లేదా ఇలా అయినా ఉత్తదే మనం తినేసేయచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రవ్వ ఉండ్రాలు చాలా బాగా కుదురుతాయి. చూడండి, బాగా ఉడికిపోయి లోపలంతా బాగుందన్నమాట. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా రవ్వ ఉండ్రాలు తయారు చేయండి. ఈ రవ్వ ఉండ్రాలు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.